ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం పంచమ శతకము వింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. సారసబంధోరుజ్వలాభ కైరవబంధో సుందరభాం వైద్యుతవహ్నేరద్భుతభా భౌమకృశానోర్దీపకభా. తాత్పర్యము: దేవి సూర్యుని యందు జాజ్వలమానమైన దీప్తిగాను, చంద్రుని యందు ఆహ్లాదకరమైన కాంతిగాను, విద్యుత్తునందు విచిత్రమైన మెరుపుగాను, భూమి యందలి అగ్ని యందు ప్రకాశముగానుండును. శ్లోకం పదకొండు. యోధవరాణా మాయుధభా యోగివరాణా మేక్షణభా భూమిపతీనా మానసభా ప్రేమవతీనా మాననభా. తాత్పర్యము: దేవి శ్రేష్ఠులైన యుద్ధవీరుల ఆయుధ కాంతిగాను, యోగివరుల యోగదృష్టి కాంతిగాను, భూపాలకుల సింహాసన ప్రభగాను, రమణీమణుల ముఖ శోభగాను ఉండును. శ్లోకం పన్నెండు. శస్త్రధరణాం భీకరత శాస్త్రధరణాం బోధకత యంత్రధరణాం చాలకత మంత్రధరణాం సాధకత. తాత్పర్యము: ఉమాదేవి ఆయుధధారులలో భయజనక శక్తిగాను, శాస్త్రవేత్తలలో బోధన శక్తిగాను, యంత్రవంతులలో యంత్రములు నడుపు శక్తిగాను, రహస్యాలోచన పరులలో కార్యసిద్ధి కరశక్తిగాను ఉండును. శ్లోకం పదమూడు. గానపటూనాం రంజకత ధ్యానపటూనాం మాపకత నీతిపటూనాం భేదకత ధూతిపటూనాం క్షేపకత. తాత్పర్యము: దేవి గాన కళా విశారదులలో శ్రోతలను రంజింపజేయే శక్తిగాను, ఏకాగ్ర మనస్సుతో చక్కగా ఆలోచించు వారిలో విషయ నిర్ణయ శక్తిగాను, నీతి నిపుణులలో భేదము గావించు శక్తిగాను, ఇతరులను కదిలించు వారిలో కదిలించు శక్తిగా ఉండును. శ్లోకం పద్నాలుగు. ధీరితి ధార లోకయతాం జీవితధార వర్తయతాం జ్ఞాపకధార చింతయతాం మాధకధార ద్రావయతాం. తాత్పర్యము: దేవి చూచువారిలో అవిచ్ఛిన్న దర్శన శక్తిగాను, జీవించువారిలో నిరంతర జీవన శక్తిగాను, ధ్యానించువారిలో జ్ఞప్తి శక్తిగాను, సహస్రారమునందు సోమరసమును స్రవింపజేయు యోగులలో గాని, బాహిర్యాగమునందు సోమరసపానము చేయు యజమానుల్లో గాని హర్షజనక శక్తిగా నుండును. శ్లోకం పదిహేను. మంత్రపరాణాం వాక్యబలం యోగిపరాణాం ప్రాణబలం ఆత్మపరాణాం శాంతిబలం ధర్మపరాణాం త్యాగబలం. తాత్పర్యము: ఉమాదేవి మంత్ర జపపరులలో వాగ్బలముగాను, యోగనిష్ట గల వారిలో ప్రాణబలముగాను, జ్ఞాననిష్ఠులలో శాంతి బలముగాను, ధర్మపరులలో త్యాగబలముగాను ఉండును. శ్లోకం పదహారు. సూరివరాణాం వాదబలం వీరవరాణాం బాహుబలం మర్త్యపతీనాం సైన్యబలం రాగవతీనాం హాసబలం. తాత్పర్యము: దేవి పండిత శ్రేష్ఠులలో ప్రవచన సామర్థ్యముగాను, వీరశ్రేష్ఠులలో భుజబలముగాను, రాజులలో సేనాబలముగాను, అనురాగవతులైన స్త్రీలలో హాసబలముగాను ఉండును. శ్లోకం పదిహేడు. వైదిక మంత్రే భావవతి తాంత్రిక మంత్రే నాదవతి శాబర మంత్రే కల్పవతి సంతత మంత్రే సారవతి. తాత్పర్యము: ఉమాదేవి గాయత్రి ప్రభుతి వైదిక మంత్రములలో అర్ధవతిగాను, శ్రీ విద్యా తాంత్రిక మంత్రములలో నాదముగాను, సామాన్య భాషలో ఉచ్చరింపబడు శాబర మంత్రములలో ఉపకరణ వస్తు సామాగ్రిగాను, ఉచ్ఛ్వాస నిశ్వాస పర్యవేక్షణ రూపమైన హంసమంత్రమందు స్థిరత్వముగాను ఉండును. ఇది పంచమ శతకము వింశస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.